Welcome to Jahnavi handlooms. ఇప్పుడు నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఉప్పాడ శారీ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అనేది పళ్ళు పార్ట్. ఇది పింక్ వస్తుందండి పళ్ళు. ఇది పళ్ళు చూడండి, మేము ఎలాగేస్తున్నాము. రిచ్ పళ్ళు వస్తుందండి ఇది. ఉప్పాడ హ్యాండ్లూమ్ శారీ అంటే చాలా కష్టం చేయడం. ఒక్కొక్క చీర రెండు రోజులు మూడు రోజులు పడుతుందండి ఇది. శారీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మా ఉప్పాడ శారీస్ అంటే చాలా బాగుంటాయండి కట్టుకోవడానికి కూడాను. చూడండి, ఇంకా మేము శారీ తయారు చేయడానికి మేము ముందు ఎలా ఉన్నదో. మీకు ఉప్పాడ శారీస్ ఏదైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తానండి. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ పెడితే మీకు డైలీ మీకు వాట్సాప్లో అప్డేట్స్ వస్తాయండి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.